వెల్కమ్ టు హెల్ప్ టు అవర్ కమ్ ఇంగ్లీష్ ఫియర్ యూట్యూబ్ ఛానల్ హౌ ఆర్ ఆల్ ఐ హోప్ గుడ్ ఐటీ గుడ్ నవ్ ఐమ్ గోయింగ్ టు ఎక్స్ప్లెయిన్ అబౌట్ ది నెగటివ్ సెంటెన్సెస్ ఇన్ ద సింపుల్ ప్రెసెంటెన్స్ ఇఫ్ యూ నో దెమ్ ఈజిలీ యూ కెన్ కమ్యూనికేట్ టు ఎనీ వన్ ఇన్ అవర్ డే టు డే లైఫ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను రోజు దాన్ని మేల్కోను ఐ డోంట్ వేక్అప్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ డైలీ నేను రోజు నాన్ వెజ్ తినను ఐ డోంట్ ఈట్ నాన్ వెజ్ డైలీ నేను రోజు పాలు త్రాగను ఐ డోంట్ రింగ్ మిల్క్ డైలీ వాళ్ళు రోజు కి వెళ్ళరు దే డోంట్ గో టు కాలేజ్ డైలీ లైక్ దట్ సెంటెన్సెస్ వీ కెన్ యూజ్ ఫర్ ఆల్ ప్రొనౌన్స్ ఐ డోంట్ గో టు హైదరాబాద్ డైలీ నేను రోజు హైదరాబాద్కి వెళ్ళను వి డోంట్ స్పీక్ ఇన్ తెలుగు డైలీ మనం రోజు తెలుగులో మాట్లాడము ఈ డోంట్ ఎర్న్ మనీ డైలీ మీ రోజు డబ్బు సంపాదించరు దే డోంట్ ప్లే క్రికెట్ డైలీ వాళ్ళు రోజు క్రికెట్ ఆడరు డజన్ డ్రైవ్ ఏ కార్ డైలీ అతను రోజు కారు నడపడు సి డజంట్ కుక్ చికెన్ బిర్యానీ డైలీ ఆమె రోజు చికెన్ బిర్యానీ వండదు ఇటు డజెంట్ ఫ్లై హై ఇన్ ద స్కై సమ్ టైమ్స్ అది కొన్నిసార్లు ఆకాశం లెత్తులో ఎగరదు లైక్ దట్ వీ కెన్ యూజ్డ్ ఎనీవేర్ ఎనీ టైమ్ ఇఫ్ యూ వాచ్ మై యూట్యూబ్ ఛానల్ వన్స్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకాన్ ఫర్ అప్కమింగ్ క్లాసెస్ థ్యాంక్ యూ సో మచ్ వన్